Telugu నెలలు పదకొండవ నెల అయిన మాఘమాసం ఎంతో పవిత్రమైంది. చంద్రుడు మఖ నక్షత్రంలో కూడుకున్న మాసం కాబట్టి ఈ నెల మాఘమాసం అయింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాఘమాసం అంటే ఆ విష్ణుమూర్తికి ఎంతో పవిత్రమైంది. మాఘం అంటే యజ్ఞం కాబట్టి ఈ నెల యజ్ఞ యాగాలకు ఎంతో పరమ పవిత్రమైనదని చెబుతారు. అయితే మాఘమాసం విశిష్టత గురించి, మాఘమాసంలో వచ్చే పండుగల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే మాఘమాసం మహిమ. ఆఘం అనే పదానికి సంస్కృతంలో పాపం అని అర్థం. మాఘం అంటే పాపాలను నశింపచేసేది అనే అర్థాన్ని పండితులు చెబుతున్నారు. అందుకే మనకున్న మాసాల్లో మాఘమాసం విశిష్టతను సంతరించుకుంది. ఇది మాధవ ప్రీతికరం. స్థూలార్థంలో మాధవుడంటే భగవంతుడు. శివుడైనా విష్ణువైనా ఎవరైనా కావచ్చు. ఈ మాసంలో గణపతి, సూర్య తదితర దేవతల పూజలు, వ్రతాలు కూడా జరుగుతుంటాయి. మాఘ విశిష్టతను గురించి ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ఉదయకాలపు స్నానాలు చేయడం ఓ వ్రతంగా ఉంది. మాఘంలో ఎవరికి వారు వీలున్నంతలో నది, చెరువు, మడుగు, కొలను, బావి చివరకు చిన్న నీటి పడియలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం అబ్బుతుంది. చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయడం సర్వోత్తమం. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్య భగవానుడు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహ స్నానంతోనైనా ఆరు సంవత్సరాల అఘమర్షణ స్నాన ఫలం లభిస్తుందంటారు. బావినీటి స్నానం పన్నెండేళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చాతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణ వచనం. మాఘ స్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. Magha Purnima రోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకం అంటారు. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జప తపాలు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు తోషనాయ చ ప్రాతస్నానం కరోమ్య మాఘ పాప వినాశనం అని చేసిన తర్వాత సవిత్రే ప్రసవిత్రే చ పరంధామ జలే మమ త్వత్యేజస పరిభ్రష్టం పాపం యాతు సస్రద అని చదవాలి.
సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెల్లాళ్లు ముల్లంగి దుంపను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినాలి. నువ్వులను దానమివ్వాలి. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పాత్రతో సహా దానమిస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతత్వం సిద్ధిస్తుంది. మాఘమాసంలో వచ్చే పర్వదినాలు, తిథులు. ఈ మాసంలో ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమం, నువ్వుల దానం, నువ్వుల భక్షణం లాంటివి ముఖ్యమైనవి. మాఘమాసంలో శుద్ధ విదియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడం మంచిది. శుద్ధ విదియ, శుద్ధ చవితి, శుద్ధ పంచమి, శుద్ధ షష్ఠి, శుద్ధ సప్తమి, అష్టమి, నవమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, Magha Purnima, కృష్ణ పాడ్యమి, కృష్ణ సప్తమి, కృష్ణ ఏకాదశి, కృష్ణ ద్వాదశి, కృష్ణ చతుర్దశి, మహాశివరాత్రి, కృష్ణ అమావాస్య. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే మాసానికి తొలినాళ్ల నుంచి అంత విశిష్టత ఉంది. తిల చతుర్థి. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనిని తిల చతుర్థి అంటారు. దీన్ని కుంద చతుర్థి అని కూడా అంటారు. నువ్వులను తింటారు. నువ్వులతో లడ్లు చేసి పంచిపెడతారు. ఈ రోజున డుండి రాజును ఉద్దేశించి నక్తవ్రతం పూజ చేస్తారు. డుండిని ఈ విధంగా పూజించడం వలన దేవతల చేత సైతం పూజలు అందుకుంటారని కాశీఖండంలో తెలియజేశారు. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్చించి రాత్రి జాగరణ చేసిన వారు సకల ఐశ్వర్యాలను పొందుతారని కాలదర్శనంలో చెప్పబడింది. అయితే సాయంకాలం చతుర్థి ఉంటే ఉత్తమమని ఈ సందర్భంలో తెలుసుకోవాలి. మాఘ పంచమి. మాఘ శుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ పంచమి నాడే సరస్వతీదేవి జన్మించిందట. ఈనాడు రతి మన్మధులను మల్లెపూలతో పూజిస్తారు. ఉత్తర భారతంలో విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచం శ్మశాన నిశ్శబ్దతతో ఉందట. ఆవేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించిందట. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని, మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చిందట. ఆ వగీశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలోని స్తబ్దతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు అధిష్టాత్రి అయింది ఆ దేవి. అప్పట్నుంచి శ్రీ పంచమి రోజు సరస్వతిని పూజించడం జరుగుతుంది. రథసప్తమి. ఇక మాఘశుద్ధ సప్తమి, ఇదే సూర్య సప్తమి అని కూడా పిలువబడుతుంది. ఇదే రథసప్తమి. సూర్యగ్రహణ దినం వలె ఇది పరమ పవిత్రమైనది. ఈ రోజున అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులను అందులో రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకుని స్నానం చేస్తే ఏడు విధాలైన శాపాలు నశిస్తాయి. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కారం ప్రియ సూర్య అన్న ఆర్యవాక్య ప్రకారం కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది.
ఈ రోజున చిక్కుడు కాయలతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడు ఆకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయడం ఆచారం. సూర్యుడు తనను పూజించిన సత్రాజిత్తుకి ఈ రోజునే శమంతకమణి ప్రసాదించాడు. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యజ్ఞవల్క్యునికి యజుర్వేదాన్ని బోధించాడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కోసం ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి. మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి తిథి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తిన ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టాడట. స్వచ్ఛంద మరణం ఆయనకు వరం. ఆయనకు తర్పణలు విడిచిపెట్టడం, నెలగంటు పెట్టినప్పటి నుంచి పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడకలతో పాయసాన్ని వండి నివేదన చేయడం ముఖ్యం. అష్టమి నాడే దైవ సాయుధ్యం పొందిన శ్రీకృష్ణుని సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయనను కీర్తిస్తూ మోక్షం పొందాడు. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేశారు. భీష్మ ఏకాదశి నాడు విశేష పూజలు చేయడం ఆనవాయితీ. మాఘ శుక్ల ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటాం. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. Magha Purnima. మాఘ పూర్ణిమను మహామాఘం అంటారు. ఇది ఉత్కృష్టమైన పూర్ణిమ. మహామాఘి ఇది విశేష పర్వదినం. స్నానదాన జపాలకు అనుకూలం. ఈ రోజున సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకం అంటారు. స్నానానికి ప్రాముఖ్యమైన మాఘమాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందు చేయలేని వారు పూర్వం సభక్తికంగా విధి విధానంగా చేసే స్నానం ఈ రోజునైనా చేయాలని ధర్మశాస్త్రోక్తి. ఈ పూర్ణిమ నాడు సముద్ర స్నానం విశేషం. తిథుల్లో ఏ పూర్ణిమైనా సంపూర్ణంగా దైవిక శక్తులు దీపించే పుణ్యతిథే. ఈ తిథి నాడు ఇష్టదేవతారాధన, ధ్యాన జపాది అనుష్ఠానాలు మహిమాన్వితమైన ఫలాన్ని ఇస్తాయి. ఈ రోజు సూర్యోదయానికి ముందు సముద్ర స్నానం చేయడం మంచిది. అన్ని పూర్ణిమల్లోకి మాఘ, కార్తీక, వైశాఖ మాసాలలో వచ్చే పూర్ణిమలు ఎంతో ఉత్కృష్టమైనవి. వాటిని వ్యర్థంగా గడపకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. స్నాన దాన జపాది సత్కర్మలు లేకుండా వృధాగా ఈ మూడు మాసాల పూర్ణిమలను గడపకూడదు. Magha Purnima నాడు అలభ్య యోగం అని కూడా అంటారు. అంటే ఈ రోజున ఏ నియమాన్ని పాటించినా అది గొప్ప యోగమవుతుంది. అది అంత తేలికగా లభించేది కాదు. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతం చేస్తారు. కృష్ణ సప్తమి నాడు సర్వాప్తి సప్తమి వ్రతం, సూర్య వ్రతాలు జరుగుతాయి. అష్టమి నాడు మంగళావ్రతం చేస్తుంటారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని, రామసేతు నిర్మాణం పూర్తయిన రోజును గుర్తు చేసే తిథి అని చెబుతారు. కృష్ణ ద్వాదశి నాడు తిలద్వాదశి వ్రతం జరుపుకుంటారు. మాఘ కృష్ణ త్రయోదశిని ద్వాపర యుగాదిగా పేర్కొంటారు.
మహాశివరాత్రి మాఘ కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదిన వ్రతం జరుపుతారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయడం అధిక ఫలప్రదమని పండితులు పేర్కొంటున్నారు. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు మహిమాన్వితాలే. ఈ విధంగా మాఘమాసమంతా శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే మాసానికి తొలినాళ్ల నుంచి ఎంతో విశిష్టత ఉంది. మాఘమాసంలో శుభముహూర్తాలు కూడా బాగానే ఉన్నాయి. వాటితో ఈ నెలంతా పెళ్లిళ్ల సందడి, గృహ ప్రవేశాలతో హడావిడిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.